16 సీజన్ల పాటు ఇండియన్ ప్రీమియర్ లీగ్ను విజయవంతంగా నిర్వహించిన అనంతరం భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐ మరో కొత్త లీగ్ను నిర్వహించేందుకు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ లీగ్ను కూడా ఐపీఎల్ తరహాలోనే భారీ ప్రణాళికలతో రూపొందించాలని బీసీసీఐ యోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ లీగ్ను T20 ఫార్మేట్లో కాకుండా T10 ఫార్మేట్లో నిర్వహించాలని బీసీసీఐ పెద్దలు అనుకుంటున్నారట. ఇందుకు సెప్టెంబర్, అక్టోబర్ మాసాలను పరిశీలిస్తున్నట్లు వినికిడి. భారత్తో పాటు విదేశాల్లోని ఈ 2 నెలల్లో పెద్ద టోర్నీలేవి లేకపోవడంతో సెప్టెంబర్, అక్టోబర్ మాసాలైతే కొత్త లీగ్ నిర్వహణకు అనువుగా ఉంటుందని బీసీసీఐ పెద్దలు చర్చించుకుంటున్నట్లు తెలుస్తుంది. కొత్త T10 league ఆలోచన ఆరంభం దశలోనే ఉన్నప్పటికీ స్పాన్సర్షిప్ల కోసం బడా కంపెనీలు ఎగబడుతున్నట్లు సమాచారం. ఈ కొత్త లీగ్ ప్రతిపాదనను బీసీసీఐ కార్యదర్శి జైసే లేవనెత్తగా బీసీసీఐ పెద్దలందరూ సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. బీసీసీఐ ఆధ్వర్యంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2008లో పురుడు పోసుకున్న విషయం తెలిసింది. అప్పటి నుంచి ఈ క్యాష్ లీగ్ నిరంతరంగా 16 సీజన్ల పాటు విజయవంతంగా సాగింది. తదుపరి సీజన్ 2024 సన్నాహాలు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈ సీజన్ కు సంబంధించిన వేలం ఈ నెల 19న దుబాయ్లో జరగనుంది.